Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో టమాటా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇది ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. అయితే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. దీనికోసం ఒక కడాయి తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మనం మినపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టుగా రెడ్ చిల్లీ యాడ్ చేసుకోండి. ఇక్కడ మేమైతే కారం తక్కువ తింటాం కాబట్టి నాలుగైతే రెడ్ చిల్లీ యాడ్ చేసుకున్నాను. మీరు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మూడు వెల్లుల్లి రెబ్బలు అలాగే చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకోండి. ఇక్కడ టమాటోస్ అయితే ఒక రెండు తీసుకున్నాను, వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. టమాటాస్ అనేవి మనకి మెత్తగా అవ్వాలి అంటే అంటే బాగా కుక్ అవ్వాలి అంటే మనం మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే టమాటాలు అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. సో నేనైతే మూత పెట్టేసుకున్నాను ఫైవ్ మినిట్స్ పాటు. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత అనేది తీసి చూస్తానండి. టమాటాలు అయితే మనకి బాగా కుక్ అయిపోయి ఉంటాయి ఇలా చేయడం వల్ల. సో చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుంది టమాటాలు ఎంత మెత్తగా కుక్ అయ్యాయో. లాస్ట్గా మనం ఇక్కడ యాడ్ చేయవలసింది కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర యాడ్ చేసి టూ మినిట్స్ పాటు కుక్ చేస్తే సరిపోతుంది. ఇలా టూ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి కొత్తిమీర అనేది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ టూ మినిట్స్ సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్కి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులోకి తగిన వాటర్ యాడ్ చేసుకోండి. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ తాలింపు అనేది పెట్టేసానండి. తాలింపు అనేది నేను ఇక్కడ ఆవాలు అలాగే కరివేపాకు యాడ్ చేశాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ దోశల్లోకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.